N T R కథానాయకుడు ఇచ్చిన షాక్ నుంచి త్వరగానే కోలుకుని బాలయ్య టీం మహానాయకుడిని తీసుకొచ్చింది. ఈ రోజు సెన్సార్ ఫార్మాలిటీస్ కూడా పూర్తయ్యాయి. క్లీన్ you certificate ఈ సినిమాకి వచ్చింది. అయితే రన్ టైం మాత్రం ఫస్ట్ హాఫ్ తో పోలిస్తే సుమారు అరగంటకు పైగా తగ్గడం గమనార్హం. కథానాయకుడు రెండు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉండగా మహానాయకుడు కేవలం రెండు గంటల ఎనిమిది నిమిషాలు మాత్రమే వచ్చింది. పాటలు, మాస్ మసాలాలు ఏమీ లేకుండా కేవలం ఎన్టీఆర్ రాజకీయ జీవితాన్ని మాత్రమే నేపథ్యంగా తీసుకున్నారు. కాబట్టి లెంత్ గణనీయంగా తగ్గిపోయింది. ఇది ఒకందుకు మంచిదే. కథానాయకుల్లో అనవసరమైన సీన్లకు చోటివ్వడం వల్లే ప్రేక్షకులు అసహనంగా ఫీల్ అయ్యారు. కాబట్టి ఈ రిపోర్ట్స్ ని క్రిష్ చాలా సీరియస్ గా తీసుకున్నాడు. అందుకే మహానాయకుడిలో అలాంటి కమెంట్స్ కి చోటు లేకుండా జాగ్రత్త పడ్డాడు క్రిష్. ఈసారి మహానాయకుడిలో రానా బాగా హైలైట్ అయ్యాడు. తెలుగుదేశం పార్టీ స్థాపన మొదలుకొని రెండు సార్లు ఎన్టీఆర్ అధికార పీఠం మీద కూర్చోవడం దాకా కవర్ చేసి బసవతారకం చనిపోయే వరకు క్లైమాక్స్ ముగించారు. ఎన్టీఆర్ రూపంలో బాలయ్య నటన రెండో పార్ట్లో ఎర్రగదీశాడనే చెప్పాలి. కథానాయకుడు చిత్రం మొత్తం కూడా ఎన్టీఆర్ పాత్రే కీలకంగా కనిపించింది. మహానాయకుడు మొత్తం చంద్రబాబు నాయుడు సెంటర్ గా సాగుతుందట. ntr mahanayakudu చిత్రంలో చంద్రబాబు నాయుడు పాత్రను రానా పోషించిన విషయం మనకు తెలిసిందే. సినిమాలో బాలకృష్ణతో పాటు రానాకు సమాన ప్రాధాన్యత ఇచ్చారు. చంద్రబాబు నాయుడు పాత్ర అదే రానా పోషించిన పాత్రకు ఎక్కువ స్కోప్ ఉంది. మొదటి పార్ట్లో కనిపించి కనిపించినట్లుగా కనిపించిన రానా రెండో పార్ట్లో పూర్తి స్థాయి ఆధిపత్యం కొనసాగించాడు. ఎన్టీఆర్ ను రాజకీయంగా ఉన్నత శిఖరాలకు ఎక్కించింది చంద్రబాబు నాయుడు అన్నట్లుగా మహానాయకుడు చిత్రంలో చూపించారు. ఈ చిత్రం చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో తెరకెక్కిన విషయం అందరికీ తెలిసిన రహస్యం. బాలయ్య కూడా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మహానాయకుడు చిత్రంలో తన పాత్ర కంటే రానా పాత్ర ఎక్కువ ఉన్నా పర్వాలేదని ఫిక్స్ అయ్యాడు. అందుకే క్రిష్ మహానాయకుడు చిత్రంలో బాబు పాత్ర కాస్త గట్టిగానే ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ నేపథ్యంలో మహానాయకుడు మూవీ ఎన్టీఆర్ బయోపిక్ లా కాకుండా చంద్రబాబు నాయుడు బయోపిక్ లా ఉందని చెప్పొచ్చు. టీడీపీ పార్టీ పెట్టాక అధికారంలోకి రావడం, ఎన్టీఆర్ తర్వాత నాదెండ్ల భాస్కర్ రావు అంతా తానే నడిపించే ప్రయత్నం చేయడం, సంక్షేమ పథకాలు తీసుకురావడం అన్నీ టచ్ చేశారు. చంద్రబాబు పాత్ర పోషించిన రానాతో చెప్పేవాడు లేకపోతే ఆరు కోట్ల మందున్న ఎన్టీఆర్ ఒంటరివాడైపోతాడు అని చెప్పించడం మొత్తం పొలిటికల్ డ్రామాతో నింపేశారు. బసవతారకం చికిత్స కోసం విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా మారిపోయాయో కూడా చూపించారు. మొత్తానికి ఎన్టీఆర్ బయోపిక్ పార్ట్ టూ మహానాయకుడు చిత్రం బాలయ్య కంటే రానాకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అంటే ఎన్టీఆర్ పాత్ర కంటే కూడా చంద్రబాబు నాయుడు పాత్రకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.